శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
Hi friends, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు మీ యొక్క జీవితాన్ని సర్వనాశనం చేసేది వీరే. మిమ్మల్ని ఏడిపిస్తున్నారు, మీ సంతోషాన్ని మీ వద్ద నుంచి దూరం చేస్తున్నారు. వారు ఎవరో తెలుసుకోవాలి అనుకుంటే గనక మీరు ఈ వీడియోని పూర్తిగా చూడాల్సిందే. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేదే లేకుండా మనము వీడియోలోకి వచ్చేద్దాము. జీవితంలో ఎటువంటి సుఖాన్ని ఈ రాశి వారు పొందుకోబోతున్నారు, అలాగే ఎటువంటి కష్టాలు వీరు అనుభవిస్తారు, అదే విధంగా ఈ రాశి వారి జాతకంలో వీరి వీరి జీవిత కాలంలో ఏ స్త్రీ వల్ల వారు అశుభ ఫలితాలు పొందుతారు, ఆ స్త్రీ వల్ల ఎటువంటి కష్ట నష్టాలు ఎదుర్కొంటారు, అలాగే వీరు ఎటువంటి వ్యక్తులకు దూరంగా ఉండాలి, వీరి జీవితంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తదితర వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములో, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములో, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. తులారాశిలో పుట్టినవారు నాయకత్వ లక్షణాలను అధికంగా కలిగి ఉంటారు. ఏ రంగంలో ఉన్నా సరే నాయకులుగా వ్యవహరించడానికి ఇష్టపడతారు. ఒక రకంగా చెప్పాలి అంటే గనక సహజ సిద్ధంగా నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారని ఎంతైనా చెప్పొచ్చు. రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు ఎక్కువ వీరి జీవితంలో ఉంటాయి. ఏ విషయాన్ని అయినా సరే ముందడుగు వేసి సమస్యలు పరిష్కరిస్తారు. అటువంటి ఆలోచనలు మనస్ఫూర్తిగా ఉంటాయి. చాకచక్యం, లౌక్యము అధికంగా ఉంటుంది. ఈ రాశి జాతకులు ఎవరితో అయినా సరే తొందరగా కలిసిపోతారు. ఆత్మాభిమానాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వారు ముఖ్యంగా క్రమశిక్షణకు, సమయపాలనకు, ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇస్తారు. కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ఈ రాశి వారిని భయపెట్టి లొంగ తీసుకోవడం అనేది దాదాపు అసాధ్యంగా చెప్పాలి. ఎంతటి ఉన్నత స్థానాల్లో ఉన్నా కూడా వీరి జీవితంలో ఇంకా ఏదో సాధించాలి అనే తపన ఎక్కువగా ఉంటుంది. ఈ తపనతో ఈ రాశి వారు నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. అభివృద్ధి సాధించాలి అనే తపన సుఖ జీవితానికి వీరిని దూరం చేస్తుంది. ముఖ్యంగా తమ వ్యక్తిగత ప్రతిష్టలకు కూడా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. వీరు వంశ ప్రతిష్టతకు అలాగే కుల గౌరవానికి ప్రాధాన్యత ఇస్తారు. ఇతర కుల మత వర్గాలను మాత్రం అస్సలు ద్వేషించరు. ఆర్థిక పరమైన విషయాల్లో సమర్థులుగా పేరును గణిస్తారు. దాన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం అస్సలు చేసుకోరు. కఠిన స్వభావాన్ని కలిగి ఉంటారు. కఠిన స్వభావం కలవారు అనే ముద్ర మాత్రం వీరిపైన పడుతుంటుంది. సన్నిహితులు, సేవిక వర్గం చేత వీరు ఆలస్యంగా అయినా సరే పని చేయించుకుంటారు. తులారాశి వారు వ్యాపార విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తుంటారు. ఉద్యోగుల పట్ల అలాగే వారి యొక్క విధుల పట్ల స్పష్టమైన అవగాహన వీరికి మేలు కలగ చేస్తుంది. స్నేహితులు వెనుకంజ వేయకుండా ఆదుకుంటారు. ముఖ్యంగా ఈ రాశి వారు పరాయి స్త్రీల వల్ల ఇబ్బందులకు గురవుతారు. సాహస క్రీడల వల్ల అభిమానం మెండుగా ఉంటుంది. క్రీడలు, సాంకేతిక వర్గం, భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వ్యాపారాల్లో ఈ రాశివారు బాగా రాణిస్తారు. ఇక ఈ రాశి వారికి భాగస్వామ్యులతో కలిగే విభేదాలు అనేవి జీవితంలో మలుపులు తెస్తాయి. మనోధైర్యంతో తీసుకునే సాహసోపేత నిర్ణయాలు కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వల్ల వీరికి నష్టం వస్తుంది. అబద్ధాలు చెప్పడం అంటే అస్సలు ఇష్టపడరు. సోమరిపోతు తనమంటే చాలా వరకు అయిష్టమని చెప్పాలి. తమ కోపాన్ని అదుపులో ఉంచుకుంటే గనక జీవితంలో బాగా రాణిస్తారు. స్త్రీల సంబంధిత విషయాల్లో వివాదాస్పదం కానంత వరకు వీరి యొక్క ప్రతిష్టతకు భంగం కలగదు. స్త్రీలకు సంతానం, జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా క్రమంగా తొలగిపోతాయి. తమ జ్యేష్ఠ సంతానం విషయంలో మాత్రం జాగ్రత్త వహించాలి. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారై ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వస్తే మాత్రం ఆ పని పూర్తిగా వదిలేస్తారు. అలాగే ఈ రాశివారు ఎంతటి క్లిష్టతరమైన పని అయినా సరే సులభంగా చేస్తారు. ఇలాంటి విషయాల వల్ల వీరిలో అహంకారం పెరిగి నిర్లక్ష్యం పెరిగే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి ఈ రాశిలో ఉన్నటువంటి వారు తీరని పతనానికి కూడా గురి కావచ్చు. ఇక ఈ రాశి వారు ముఖ్యంగా పొగడ్తలకు పొంగిపోయే స్వభావం కలిగి ఉంటారు. ఈ కారణం చేత ఎవరైనా సరే ఈ రాశి వారిని త్వరగా బుట్టలో వేసుకోవచ్చు. ఇక వీరి యొక్క శరీరం చాలా శక్తివంతమైంది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వెన్నతో పెట్టిన విద్య అని చెప్పొచ్చు. చక్కటి సంభాషణ చాతుర్యం వీరికి అధికము. అలాగే వీరికి ఉండే వాగ్దాటితో వేల మంది వ్యక్తులను సమీకరించి మహాకార్యాలు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. వినయం, ఓర్పు, సహనం అలాగే లౌకిక జ్ఞానం అలవర్చుకున్న అపజయం అనేది వీరికి చెంతకు చేరదు. ఈ రాశికి మొండితనం ఎక్కువ. ఏదైనా సాధించడంలో ఎక్కువగా చూపిస్తారు. వారు చేస్తున్న పని పూర్తి అయ్యే వరకు నిద్ర పట్టని తత్వాన్ని కలిగి ఉంటారు. అనుకున్నది అనుకున్నట్లు సాధించే వరకు నిద్ర ఉండదు. కాబట్టి వీరు సుఖంగా అస్సలు ఉండరు, సుఖంగా ఉండనివ్వరు కూడాను. ఈ రాశి వారి జీవితం చూస్తే గనక వీరి జీవితం మొత్తం కూడాను వీరి యొక్క నాశనాన్ని ఒక స్త్రీ కోరుకుంటుంది. అలాంటి స్త్రీకి దూరంగా ఉండాలి. బంధువుల్లో ఉండొచ్చు, లేకపోతే సన్నిహితుల్లో కూడా ఉండొచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వారిలో కూడా ఉండొచ్చు. ఇటువంటి ఒక స్త్రీ అయితే అంటే వారు మీ యొక్క శ్రేయోభిలాషుల్లాగా కనిపిస్తూ ఉంటారు. కానీ వారు మీ నాశనాన్ని కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ రాశిలో పుట్టిన స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఇటువంటి వారి వల్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ఎందుకంటే మీ జీవితంలో మీ నాశనం కోరుకునే ఈ యొక్క స్త్రీ మీ చుట్టుపక్కలే ఉంటారు. ఆమె మీతో ఎంతో ప్రేమపూర్వకంగా మాట్లాడతారు. మీ శ్రేయోభిలాషి వలె కనిపిస్తారు. ఎదుటి వ్యక్తులు ఎటువంటి వారు అని గమనించి మీరు గనక ముందుకు సాగడం అనేది చాలా వరకు ఉత్తమ క్రియ. ఒక్కోసారి ఆ స్త్రీ మీకు అనవసరమైన సలహాలు ఇచ్చి మిమ్మల్ని ఆర్థిక పరంగా నష్టపరిచే విధంగా కూడా చేస్తారు. అలాగే మీ గురించి నలుగురికి చెడుగా చిత్రీకరించే ప్రయత్నం కూడా చేస్తారు. అదేవిధంగా వారు మీ ముందు ఒకలాగా, మీ వెనకాల ఒకలాగా మాట్లాడుతుంటారు. కాబట్టి వారి యొక్క సలహాలు మీరు ఆలోచించకుండా పాటిస్తే మాత్రం మీరు మీ జీవితంలో ఎంతగానో నష్టపోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా తులారాశి వారు సంఘంలో ఎంతో పేరు ప్రఖ్యాతలు కలిగి ఉంటారు. వీరి వల్ల మీకు సంఘంలో అవమానం పడాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి అటువంటి వారితో జాగ్రత్త. ఇలాంటి స్త్రీలు మీకు ఇరుగు పొరుగులో ఉండొచ్చు, మీ బంధువుల్లో ఉండొచ్చు, అంటే మీ తోడబుట్టిన బంధువులు కూడా కావచ్చును, అంటే మీ తోడబుట్టిన వారి యొక్క బంధువులు కూడా కావచ్చు, కానీ వారి యొక్క భార్యలు కానీ ఎవరైనా కావచ్చును. కానీ మీ నాశనాన్ని అయితే ఈ స్త్రీ కోరుకుంటుంది. మీకు జీవిత కాలం పాటు ఉంటుంది. కాబట్టి వారు ఎవరో గుర్తించండి. వారికి ఎంత దూరంలో ఉంటే అంత మంచిదని ఎంతైనా చెప్పొచ్చు. మీరు ఎన్నో రకాలుగా ప్రమాదాలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఇచ్చే సలహాలు పాటించే ముందు ఆ సలహాలు పాటిస్తే మీకే మేలు కలుగుతుంది. ఒకవేళ గతంలో మీకు వారు ఇచ్చిన సలహాలు మీకు పాటిస్తే మేలు జరిగిందా, కీడు జరిగిందా, ఇవన్నీ అంచనా వేసుకుని బేరీజ్ వేసుకుని ముందుకు అడుగు వేయండి. గుడ్డిగా అందరినీ నమ్మి మోసపోవద్దు. మీ చుట్టుపక్కల వారు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఉద్యోగం చేసే చోట కావచ్చు, వ్యాపారం చేసే చోట కావచ్చు, ఇలా ఏ రంగంలో ఉన్నా సరే మీ జీవితంలో అయితే ఒక స్త్రీ వినాశనాన్ని కోరుకుంటుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గనక మీ కుటుంబ సభ్యుల్లో కానీ బంధుమిత్రుల్లో కానీ ఎవరైనా తులారాశి జాతకులు ఉన్నట్లయితే గనక ఈ వీడియోని వారికి షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని వారికి మీరు షేర్ చేసిన వారు అవుతారు. Thank you.